వాళ్ళ రాష్ట్రంలో దుర్మార్గమైనటువంటి పాలన నడుస్తుంది. నిత్యావసర సరుకుల తాలూకా ధరలన్నీ కూడా ఇవాళ ఆకాశాన్ని అంటుతున్నాయి. ఇవాళ మనం చూస్తే ఏదైనా పండగ పబ్బం వచ్చిందంటే చికెన్ వండుకోవడం అన్నది అదేదో గొప్పగా ఆదివారం ఏదో రోజుకు ఒక రోజు, వారానికి ఒక రోజే పెట్టుకొని కొంచెం ఖరీదు కాబట్టి చికెన్ కానీ మటన్ కానీ వండుకోవాలంటే దానికి రోజు కోసం వెయిట్ చేసేవారు మామూలు పేద ప్రజలు. ఈరోజు కందిపప్పు మరి మామూలు సామాన్యుడి తాలూకా విటమిన్ అయినటువంటి కందిపప్పు కూడా ఇవాళ 200 రూపాయలు. చికెన్ కన్నా ఎక్కువ ఇవాళ కందిపప్పు ఉంది. ఇవాళ అన్ని ధరలు కూడా ఒక పక్క ఎప్పుడూ లేనంత విధంగా ఆర్టీసీ ఛార్జీలు పెంచుతున్నారు, ఓ పక్క విద్యుత్ ఛార్జీలు పెంచుతున్నారు. అవి కాకుండా మళ్ళీ ఇవాళ నిత్యావసర సరుకులు అన్నిటి ధరలు కూడా ఇవాళ ఆకాశాన్ని అంటుతున్నాయి. ఇవాళ కేవలం ఇదంతా కూడా వాళ్ళకు ఉన్నటువంటి హెరిటేజ్ యాజమాన్యం కానీ హెరిటేజ్ ద్వారా ఈ సరుకులన్నింటిని కూడా ఎక్కువ ధరలకు అమ్ముకోవడానికి ఈ అన్నింటిని కూడా వాళ్ళు ఒక పక్కన బ్లాక్ మార్కెట్లో వీళ్ళే స్టాక్ పెట్టుకుని హెరిటేజ్ మార్కెట్ ద్వారా వాళ్ళు అమ్ముకొని డబ్బు చేసుకునే విధానం తప్పించి పేద ప్రజలకు ఉపయోగపడేది ఏది కూడా వీళ్ళు చేయటం లేదు. మరి ఆ వాళ్ళ చంద్రబాబు నాయుడు గారు ఒక మాట అన్నారు ఎలక్షన్ మేనిఫెస్టో అప్పుడు. ఆయన ఏమన్నారంటే, కాంగ్రెస్ ప్రభుత్వం విపరీతంగా ధరలు పెంచేసింది, ఇవాళ ఈ ధరలందరినీ కూడా మేము అదుపులోకి తీసుకురావడానికి 1000 కోట్లు పెట్టి ధరలు నియంత్రణ నిధి అని చెప్పి ఒకటి పెడతామని చెప్పి 1000 కోట్లు పెట్టి పెడతామని చెప్పి చెప్పారు. ఇవాళ కనీసం 1000 కోట్లు కాదు కదా, ఇవాళ 1000 కోట్లు 1,00,000 కోట్లు వాళ్ళు దోచుకుంటున్నారు కానీ ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమం ఒక్కటి కూడా చేయట్లేదు. మేము ఖచ్చితంగా డిమాండ్ చేస్తున్నాం, మీరు ఏదైతే ధరల నియంత్రణ నిధి అన్నారో ఇమీడియట్ గా తక్షణమే మీరు మేనిఫెస్టోలో చెప్పినట్టు ఆ 1000 కోట్లు నిధి ఏర్పాటు చేయాలి. సామాన్యుడికి అన్ని నిత్యావసర సరుకులు కూడా అందుబాటులోకి వచ్చేటట్టు మీరు ధరలను తగ్గించాలని చెప్పి మేము చెప్తున్నాం.